వాళ్ళు గుర్తుంటారు, కానీ మనకు వాక్యం ఏంటనేది గుర్తుండదు. వాక్యము ధ్యానించాలంట. పశువులు ఏం చేస్తాయి అంటే వాక్యం ఏం చేస్తాయి? తిన్న ఆహారం ఏం చేస్తాయి? అవి నెమరు వేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉంటాయి. ఖాళీ కూర్చొని మీరు చూడండి వాటిని ఎప్పుడు కూడా అవి ఏం చేస్తాయి అంట? నెమరు వేస్తూ ఉంటాయి. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దివారాత్రము కాదు కదా, సండే ఒకరోజు కొంచెంసేపు మనం ఆ వాక్యం విని ఇటు వింటాం, అలా వదిలేసి వెళ్ళిపోతాం. ఈ విధంగా ఉంటే మనం ఆత్మీయంగా ఎదగడానికి అవకాశము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు వలె ఎగురుదురు. అదేనా ఇంకా చెప్పాంగా, ఎర్ర గురించి చెప్పుకున్నాం. ఆయన కోసం ఎదురు చూస్తే, ఆయన్ని విశ్వసిస్తే, ఆయన ఇంకా రెండు మూడు పాయింట్లు చెప్పుకున్నాం. కాబట్టి దేవుని కోసం మీరు ఎదురు చూస్తే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడని నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ప్రవక్తల గ్రంథాల్లో ఉన్నాం కదా. ప్రవక్తల పుస్తకాలు మొత్తం ఎన్ని ఉన్నాయి చెప్పండి, గుర్తున్నాయా? ప్రవక్తల పుస్తకాలు, పెద్ద ప్రవక్తల పుస్తకాలు, చిన్న ప్రవక్తల పుస్తకాలు దాదాపు ఒక పదహారు అని చెప్పుకున్నాం. మూడు విభ విభాగాలుగా విభజిస్తే ప్రవక్తలని చెరకు ముందు, అమ్మ అర్థమవుతుందా మీకు? గుర్తుపెట్టుకున్నారా మర్చిపోయారా? చెరకు ముందు ప్రవక్తలు, చెరలో ఉన్నప్పుడు ప్రవ చెర తర్వాత ప్రవక్తలు. చెరకు ముందున్న ప్రవక్తల్లో మరి కొద్దిమంది గురించి మనం చెప్పుకుంటూ వచ్చాం. పోయిన వారము విన్న వాక్యము అంతకుముందు ఒక ప్రవక్త గురించి చెప్పుకున్నాం. ప్రవక్త ఎవరు? ఎలీషా. ఎలీషా ఎవరి శిష్యుడు? ఏలియా శిష్యుడు. ఏలియా కన్నా రెట్టింపు ఆశీర్వాదాలు పొంది ఏలియా కన్నా డబుల్ మిరకిల్స్ చేసిన వ్యక్తి ఎలీషా. ఏలియా దగ్గర ఎలీషా శిష్యరికం చేశాడు. ఏలియాని మించి పద్నాలుగు అద్భుతాలు చేశాడు. ఏలియా ఏడు చేస్తే ఎలీషా పద్నాలుగు. మరి ఆయన శిష్యుడు ఏం చేయాలి? ఆయన శిష్యుడు ఎవరు? ఎలీషా శిష్యుడు ఎవరు? ఎన్ని చేశాడు? ఎందుకని? ప్రవక్తల దగ్గర ఉన్నప్పుడు ప్రవక్తల గురించి నేర్చుకోవాలి. అంటే అంటే మనం మనం దేవుని దగ్గర సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని మాటలు నేర్చుకోవాలి. ఇక్కడ కూర్చొని ఇంటి దగ్గర నేర్చుకుంటే నీకు వాళ్ళకి ఉపయోగం అనేది ఇంకా లేదు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే బెస్ట్ మనకన్నా. ప్రవక్త పక్కనే ఉండి, ప్రవక్త దగ్గరే ఉండి, ప్రవక్త మాటలు వింటూ, ప్రవక్త అద్భుతాలు చూస్తూ ఆయన మనసు ఎప్పుడు దేని మీద ఉందంట? ధనం మీదే ఉంది. చూడండి, ఎవరో నయమాను ఎక్కడో వచ్చి ఎలీషా దగ్గరికి వచ్చి స్వస్థత పొందుకొని స్వస్థత పొందుకొని ఆయన చక్కగా శుద్ధులై వెళుతూ ఉంటే ఉన్న డబ్బు విడిచిపెట్టేసి అన్నీ వదిలిపెట్టేసి ప్రభు దగ్గరికి వచ్చాడు.
ఏమి లేని ఈ గెహజీ ఏం చేశాడు? అవి అద్భుతాల కోసం చూడకుండా నా నా గురువు గారైనటువంటి ఎలీషా ఏలియా గారి దగ్గర అద్భుతం రెండు రెండంతల అగ్ని పొందుకున్నాడు, నేను నాలుగు అంతలు అడగాలి అని ఆశ ఉంటే దేవుడు ఇచ్చాడా లేదా? కానీ ఆశ లేదు. కానీ ఆయనకి ఎంతసేపటికి ఏముంది? ధనం మీదే వ్యామోహం. ధనం ధనమును నమ్ముకున్న వారు పాడైపోతారని బైబిల్లో ఉంది. చూడండి, ఈయన ఏం చేశాడు? గెహజీ పక్కనే ఉన్నాడు, ఎలీషాకి బహుమానాలు తెచ్చాడు నయమాన్ రాజు. తెస్తే ఇగోండి తీసుకోండి అని ఇస్తే గెహజీ ఏమంటాడు? నాకు అవసరం లేదు అంటాడు కదా. తీసుకోడు ఏది కూడా. తీసుకోకపోయేసరికి ఇప్పుడు గెహజీకి ఏంటి, కొంత డబ్బు తీసుకుంటే నాకు కూడా కొంత ఇస్తాడేమో, బంగారం నగలు వెండి తీసుకుంటే నాకు కూడా కొన్ని ఇస్తాడేమో, భూములు నాకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాడు మనసులో. ఈ ఈ ఎలీషా ఏం చేశాడు? ఏం అవసరం లేదు నాకు, దేవుని శక్తి చాలు అనుకున్నాడు. నిజమైన రోషము కలిగినటువంటి దేవుని ప్రవక్త డబ్బును ఆశపడలేదు, దేని గురించి ఆశించలేదు, కానీ దేవుని శక్తి కోసమే ఆశించాడు. మరి రాజులు వచ్చినా కానీ వాళ్ళని కేర్ చేయలేదు, అంటే వాళ్ళకి ఆశపడలేదు వాళ్ళ గురించి. మనలాంటి వాళ్ళకి ఏం చేస్తామో, రాజు వచ్చాడని చెప్పేసి, మన ఇంటికి మినిస్టర్ వచ్చాడని చెప్పేసి ఎంతో సంతోషపడదాం. కానీ ఎలీషా అలా సంతోషపడలేదు. దేవుని వాక్యం ఇచ్చాడు, వెళ్ళిపోయి మునగమన్నాడు అంతే. ఇది ఈ రోషం కలిగిన ప్రవక్తలు వీళ్ళంతా ప్రజలకు భయపడరు, మనుషులకు భయపడరు, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి. దేవునికి భయపడిన వాడు ఎవరికి భయపడాల్సిన అవసరము లేదు. మనిషికి భయపడేవాడు అందరికి భయపడతాడు. మనిషిని గౌరవించాలి, దేవునికి భయపడాలి. గుర్తుపెట్టుకోండి, దేవునికి భయపడాలి, మనిషిని ఏం చేయాలి? మనుషులకి భయపడకండి. మీరేమి మనుషులకు భయపడాల్సిన అవసరం, ఏ అధికారికైనా, మీకన్నా పై అధికారికైనా, మీ కింద వాళ్ళకైనా, ఎవరికైనా, డబ్బున్న వాళ్ళకైనా భయం మాత్రం వద్దు. భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలి? మన ప్రాణ ఆత్మలను నరకంలోకి పంపించే దేవునికి మనం భయపడాలి. మనుషులకేమో గౌరవంగా ఉండాలి, గుర్తుపెట్టు. మనుషుల్ని గౌరవించాలి, పెద్దవాడైనా చిన్నవాడైనా. ఓకే, దేవునికి మాత్రము భయపడాలి. ఇప్పుడు ఈ నయమాను వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఈ గెహజీ ఏం చేశాడు? ఇంకా అయిపోయింది కదా, ఇక్కడ నుండి ఇక్కడే ఉందాం ఆయనకి చెప్పాడు ఎలీషాకి, ఇప్పుడే వస్తానండి అని. పరిగెత్తుకుంటూ పోయాడండి. వాళ్ళు గుర్రరథం మీద వెళ్తుంటే పరిగెత్తుకుంటూ పోయి, మా అయ్యగారు మా గురువు గారు పిలుస్తున్నారు, కొంత ధనం తెమ్మన్నాడు అని చెప్తే సరే అని చెప్పేసి ఆయన ఇస్తాడు. వాడు ఆల్రెడీ ఇవ్వడానికి తెచ్చారు కదా, తెచ్చిన దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో దాచుకుని మెల్లగా ఎలీషా దగ్గరికి వచ్చి పని చేస్తున్నాడు, తుడుస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఎలీషా అడుగుతాడు, ఎక్కడికి వెళ్ళావంటే, ఎక్కడికి వెళ్ళలేదు కానీ నా ఆత్మ నీతో కూడా రాలేదా అని చెప్పి అప్పుడు అంటాడు, నీవు ధనం మీద మనసు పెట్టావు కాబట్టి నయమాను ఏదైతే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడో ఆ కుష్టు నీ సంతతి మీద సదాకాలము ఉంటుంది. వెంటనే కుష్టు వ్యాధి కలిగిన వాడు అయిపోయాడు గెహజీ. డబ్బును నమ్ముకున్నాడు. డబ్బు ఇప్పుడు ఇప్పుడు డబ్బును సంపాదించడం, డబ్బు తెచ్చుకోవడం తప్పంటారా? మీరు చెప్పండి. భూమి మీద ప్రజలందరూ ప్రయాసపడడం దేనికోసం? డబ్బు కోసం. డబ్బు దేనికోసం? బ్రతకడం కోసం. బ్రతకడం కోసం డబ్బు మీద మనస్సు పెట్టుకొని అంతవరకు సంపాదించుకొని అంతవరకు చేసుకో, తప్పు లేదు, దేవుడు ఇస్తే ఆశీర్వదిస్తే. కానీ ప్రభువుని పక్కన పెట్టి డబ్బు కోసం పరిగెడతారు చాలామంది.
ప్రార్థనలకి ఆరాధనలకి మనం మనం రెండు వచ్చినాయి. ఇప్పుడు మన దేవునికి అవకాశం ఇస్తాం, డబ్బు కోసం మనం జనరల్గా డబ్బుకే ఇస్తాం అవకాశం. అంటే దేవుణ్ణి పక్కన పెట్టి స్థితి రానిచ్చుకోవద్దు మీరు. అవి అవి అడ్జస్ట్ చేసుకోండి. ఏదైనా కానీ డబ్బు విషయంలో కానీ ఈ లోకంలో పనుల విషయంలో కానీ మనం ఏం చేస్తామంటే వెళ్ళాలి తప్పదు, కానీ ప్రార్థనకి అవకాశం ఇచ్చి ప్రార్థన తర్వాత అయినా చూసుకోండి. ఈ గెహజీ ఏం చేశాడంటే పరిగెత్తుకొని తెచ్చుకున్నాడు. సంపాదించింది లేదు కానీ అతనికి అతని సంతతికి ఎప్పుడు కూడా కుష్ఠవ్యాధి అలాగే వచ్చేసింది. కాబట్టి వాళ్ళు వచ్చి కుష్ఠవ్యాధిని వదిలించుకుంటే వీడు డబ్బు తీసుకొని కుష్ఠవ్యాధిని తెచ్చుకున్నాడు. కాబట్టి అన్ని చోట్ల వచ్చే ధనము అన్ని విధాలు మనకు మేలు చేయనే చేయదు. అక్రమంగా తెచ్చుకున్న ధనం, అన్యాయంగా తెచ్చుకున్న ధనం, మోసం చేసి అబద్ధాలతో తెచ్చుకున్న ధనము ఈ విధంగా రోగాలు మిగులుస్తుంది. దేవుడు నీకు ఇస్తే ఓకే తీసేసుకో, దేవుడు నీకు కష్టపడినప్పుడు నీకు ఇస్తే చక్కగా దాన్ని తీసుకొని అనుభవించు. కానీ అబద్ధం చెప్పి మోసం చెప్పి ఇప్పుడు ఏం చేసి అబద్ధం చెప్పి తెచ్చుకున్నాడు. ఇదిగో నాకు తెమ్మంటున్నాడు, ఎలీషా తెమ్మన్నాడని చెప్పి డబ్బు తెచ్చుకొని ఇంట్లో దాచుకున్నాడు. మోసము చేసి తెచ్చుకున్న ధనము ఎప్పటికీ మనకి ఏదో ఒకటి మిగులుస్తూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం ఏలియా గురించి ఎలీషా గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఒక మంచి ప్రవక్త, ఒక పెద్ద ప్రవక్తలు ఒక ఆయన వ్యక్తి గురించి ధ్యానం చేసుకుందాం. ఆయన పేరు యెషయా. యెషయా యెషయా తెలుసు మీ అందరికీ? యెషయా ప్రవక్త, యెషయా గ్రంథం పెద్దది, అదే అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి అనుకుంటా. యెషయాని బైబిల్ అంటారు, ఒక చిన్న బైబిల్. బైబిల్ మొత్తం పుస్తకాలు ఎన్ని? అరవై ఆరు పుస్తకాలు. పాత నిబంధన పుస్తకాలు ఎన్ని? పాత నిబంధన పుస్తకాలు ముప్పై తొమ్మిది. కొత్త నిబంధన పుస్తకాలు అరవై ఆరులో ముప్పై తొమ్మిది తీసేయండి, ఎన్ని ఉంటాయి? ఇంకా ఇరవై ఏడు ఉంటాయి. ఓకే, ప్రవక్తల గ్రంథాలు ఎన్ని? పదహారు. ఫస్ట్లో ఎప్పుడో చెప్పుకున్నాం కానీ గుర్తులేవు మీకు, గుర్తులేవు మీకు. సరే, ఏదేమైనా ఇవన్నీ తర్వాత మీకు ఇంకోసారి ధ్యానం చేద్దాం చేద్దాము. ఇప్పుడు యెషయా గురించి మనం ఆలోచిస్తే, ఈ యెషయా ప్రవక్త ఏ రాజుల కాలంలో యెషయా ప్రవక్త ఉన్నాడు? ఆయన ఉన్నటువంటి రాజులు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే రాజుల కాలంలో ప్రవక్త. అర్థమవుతుందా? యెషయా ప్రవక్త ఏ రాజుల కాలంలో అంటే వీళ్ళందరూ ఏ రాజులు? వీళ్ళు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా యూదా రాజులు. రాజులలో మంచిగా పరిపాలన చేసిన రాజులు యూదా రాజులు, ఇస్రాయేల్ రాజులా? యూదా రాజులు మొత్తం ఎంతమంది? యూదా రాజులు చెప్పండి, రాజులు మొత్తం ఎంతమంది? రాజులు మొత్తం ఎంతమంది? నలభై రెండు. కౌంట్ మర్చిపోతున్నారు మధ్యలో. నలభై రెండు మంది రాజులు. యూదా రాజులు మొత్తం ఎంతమంది? ఇస్రాయేల్ రాజులు మొత్తం ఎంతమంది? పంతొమ్మిది ఇరవై అటు ఇటు తెలియదు కానీ ఏదో చెప్పేస్తారు. ముగ్గురు కం పంతొమ్మిది ఇరవై మంది రాజులు.
తర్వాత యెషయా రాజు దాదాపు అరవై ఏళ్ల పైగా, యెషయా రాజు అరవై సంవత్సరాల పైగా ప్రవక్త. చూడండి, యెషయా రాజు దాదాపు అరవై సంవత్సరాలు అంటే దీర్ఘకాలము ప్రవక్తగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే యెషయా. ఎక్కువ ఎంతమంది రాజులు ఉన్నారు చూసారు? ఇప్పుడు రాజులు ఎవరెవరంట? ఉజ్జియా, యోతాము, తర్వాత ఆహాజు, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే. One two three four five, five kings, ఐదుగురు రాజులు. ఒక్కొక్క రాజు నలభై సంవత్సరాలు చేశాడు, ఒక్కొక్క రాజు ఎనిమిది సంవత్సరాలు, ఒక్కొక్క మూడు నెలలు చేశాడు. అంటే ఇంతమంది రాజులు మారినా ప్రవక్త యెషయా మాత్రం మారనే మారలేదు. యెషయా ప్రవక్త, ఈయన ప్రవక్తగా ఉన్నప్పుడు దేవుడు మొదటగా మొట్టమొదటిగా పరలోక రాజ్యము, పరలోకములో ఆరాధన చూసిన ప్రవక్త ఎవరంటే యెషయా గ్ర యెషయా ప్రవక్త. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం చూడండి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున
సింహాసనమునందు ప్రభు
సింహాసనమందు ప్రభు ఆసీనుండగా నేను చూచి తిని ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆయన ఏం చేశాడంట? దేవుణ్ణి చూచాడు. ఎవరు? హెచ్ యెషయా, సారీ యెషయా రాజు. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంలో అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండురు. ఎవరున్నారంట? సెరాపులు అంటే ఎవరు? మహాదూతలు. దూతలలో మహా సెరాపులు, కెరూబులు మీకు తెలుసు కదా. వీళ్ళ దూతల్ని మహాదూతలు అంటారు వీళ్ళని. ఆయన పైగా సెరాపులు నిలిచిండురి. ఒక్కొక్కరికి ఎన్ని రెక్కలు ఉన్నాయంట? ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొనొచ్చు, రెంటితో ఎగురుచుండెను. వారు ఏమంటున్నారంటే, సైన్యములకు అధిపతిగా యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. ఇప్పుడు చూద్దాం, ఇది తర్వాత చూద్దామండి. ఆరో అధ్యాయంలో ఇప్పుడు ఏం రాయబడిందంటే, ఆయన ఉజ్జియా మృతి నొందిన తర్వాత సంవత్సరమున ఈయన ఒక ఏం చేసిన అత్యున్నతమైన సింహాసనం ముందు ప్రభువాసి ఉండగా నేను చూచితిని. దేవుణ్ణి చూచిన ప్రవక్త.
దేవుణ్ణి డైరెక్ట్గా ఆయన స్వరము విని ఆయన వెనుక భాగాన్ని చూసింది ఎవరు? మోషే. తర్వాత దేవునిని చూచి ఆయన చొక్కాయి దేవాలయం మంచు వరకు వచ్చి పరలోకములో ఎలాగుంటాడో మొత్తం చూసింది ఎవరు? యెషయా. యెషయా చూడకపోతే పరలోకంలో ఎలా ఉంటుందో మనకు తెలిసేది కానీ కాదు. ఆయన చూసినప్పుడు అక్కడ సెరాపులు నిలిచి ఉన్నారంట. వారిలో ఎలా ఉన్నారంటే ఒక్కొక్కరికి ఎన్ని రెక్కలు ఉన్నాయంట? ఇప్పుడు చాలామంది దూతకి ఎన్ని రెక్కలు ఉంటాయి అనుకుంటారు మీరు? రెండే పెడతారు మీరు. ఆరు రెక్కలు ఉన్నాయంట. ఒక దూతకి ఎన్ని రెక్కలు ఉంటాయి? ఆరు రెక్కలు. ఇప్పుడు దూతలు స్త్రీలా పురుషులా? దేవుణ్ణి ఏమంటాము? ఆయన అని పిలుస్తాం కదా. ఓకే, ఇప్పుడు ఈ దూతల గురించి ఆలోచిస్తే దూతలు స్త్రీలా పురుషులా చెప్పండి? అటు స్త్రీ కాదు పురుషుడు. కానీ బైబిల్ గ్రంథంలో లిఖించబడి రాయబడినప్పుడు ఇక్కడ చూడండి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతివాడు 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 అంటే స్త్రీగా సంబోధించలేదు, కానీ దూతను వాడు, ప్రతివాడు అంటే అక్కడ మేల్స్గా, అంటే అతను మేల్ కాదు ఫీమేల్ కాదు, వాడు అని సంబోధించారు. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొని, రెండుతో. ఇప్పుడు దూతలు ఎందుకు ముఖం కప్పుకున్నారు? రెండు రెక్కలతో రెండు రెక్కలతో ఎందుకు ముఖం కప్పుకున్నారు? దేవుని యొక్క వెలుగు కోటి సూర్య తేజ ప్రతిబింబంలా ఉంటుంది. యేసుక్రీస్తుని మీరు ఎప్పుడైనా చూసారంటే మనం ఎప్పుడు చూడలేదు. ఆయన ఎలా ఉంటాడంటే పరలోకములో పరలోకములో ప్రభు మహాసింహాసనం మీద కూర్చుని ఉంటే మహాసింహాసనం మీద కూర్చుని ఉంటే పరలోకములో అప్పుడు ఏం జరుగుతుంది? ఆ దేవదూతలందరూ కూడా కలిసి పాడుతూ ఉంటే ఒక్కొక్క దేవదూతకి ఎన్ని రెక్కలు ఉన్నాయంట? ఆరేసి రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో ఏం చేస్తున్నారు? కప్పు. ఎందుకంటే ప్రభువు నుండి వచ్చేటువంటి ఒక్కసారిగా మీ ఫేస్ మీద ఒక లైట్, ఫోకస్ లైట్ వేసిన మీరు చూడగలరా? మన కంటి చూపుతో మనం చూడలేం. కానీ దేవదూతలు దేవదూతలు మనకన్నా ఎక్కువ పవర్ఫుల్, కానీ మనకు దాసులుగా చేశాడు దేవుడు. కానీ ఆ దేవదూతలు ప్రభువుని చూడలేక రెండు రెక్కలతో ఇలాగ ముఖము, అంటే దేవుని యొక్క తేజస్సు, మీరు ఆరాధించే దేవుడు, మీరు మీరు నమ్మే దేవుడు, ఏముందిలే అనుకునే దేవుడు చాలా చాలా గొప్పవాడు. అంటే ప్రభువు ప్రసన్నతను గురించి వివరించిన వ్యక్తి యెషయా. మా వినండి జాగ్రత్తగా. ఆయన వెలుగు సూర్యులు కోటి సూర్యులు తెస్తే ఎంత ఉండదో, ఒక సూర్యునిలో లక్ష భూములు పడతాయి. ఓకే, అంత పెద్ద సూర్యుడు. ఆ సూర్యుడు కూడా ఒక నక్షత్రము సౌర కుటుంబంలో ప్రాముఖ్యంగా ఉన్నది. ఇలాంటి సౌర కుటుంబాలు, ఇలాంటి గెలాక్సీలు ఎన్నో ఉన్నాయి విశ్వంలో. ఆ చిన్నదే సూర్యుడు అందులో, కానీ దాంట్లో ఒక లక్ష భూములు పడతాయి. ఆ సూర్యుడిని చూస్తే కోటి సూర్యుల కన్నా తేజస్సు. ఇప్పుడు ఎండ మీరు డైరెక్ట్గా సూర్యుడిని చూడగలరా? డైరెక్ట్గా ఇలా చూడండి సూర్యుడిని, ఈ లైటే చూడలేం మనం. ఓకే, మన కంటికి అంతే పవర్ ఉంది.
కోటి సూర్యుడు, ఒక్క సూర్యుడినే మనం దూరం నుండి ఇన్ని లక్షల కిలోమీటర్లు ఉన్నదాన్ని చూడలేకపోతున్నాము. కోటి సూర్య తేజస్సు కలిగిన దేవుణ్ణి చూసే శక్తి ఎవరికైనా ఉంటుందా? అంత గొప్పవాడు మన దేవుడు. కానీ ఆ దేవుడిని ఏం చేస్తాం మనం? ఏముందలే, నిర్లక్ష్యం, ఏముందలే, మన దేవుడిని చూడలేదు కదా. అందుకే మీకు ఆయన శక్తి నిజంగా తెలియదు, ఆయన పవర్ ఏంటో మనకు నిజంగా తెలియదు కాబట్టే నిర్లక్ష్యం చేస్తున్నాం. అంత గొప్ప తేజస్సు కలిగినటువంటి దేవుణ్ణి చూడలేక దూతలు ఏం చేస్తున్నారంటే రెండు రెక్కలతో కప్పుకున్నారు. రెండు రెక్కలతో, ఇంకా తర్వాత ఇంకో రెండు రెక్కలతో ఏం చేశారు? కాళ్ళు కూడా కప్పుకున్నారు. అంటే మొత్తం ఆయన ముందు కప్పేసుకున్నారండి. ఇంకా రెండు రెక్కలతో ఏం చేస్తున్నారు? ఎగురుతూ ఉన్నారు. వాళ్ళు కుదురుగా ఇలా నిలబడి ఉండే అవకాశము వాళ్ళు ఎగురుతూ ఉంటారు. వాళ్ళకి రెక్కలు ఇచ్చాడు దేవుడు. వాళ్ళ పని ఏంటి? ఇప్పుడు పిట్టలు వస్తే, పక్షులు వచ్చి చెట్టు దగ్గరికి వచ్చి తేనె తీసుకున్నప్పుడు ఏం చేస్తే ఎగురుతూ అలాగా తేనె లాగుతూ ఉంటాయి. అట్లాగే దేవదూతలు కూడా
బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో.
నోవాహు దినములు ఎలాగుండెను, యేసయ్య రాకడ అలాగే ఉండును. నోవాహు దినములు ఎలాగుండెను, యేసయ్య రాకడ అలాగే నుండును. పాపము బహు విస్తరించి సువార్తనే విడిచి తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుచు దేవునినే మరచి జల ప్రళయము వచ్చి వారిని ముంచివేయు వరకు, జల ప్రళయము వచ్చి వారిని ముంచివేయు వరకు ఎవ్వరును ఎరుగకనే నశించిపోయిరి. ఎవ్వరును ఎరుగకనే నశించిపోయిరి. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో. రెప్పపాటులో ఉన్న చోటునే ఎత్తబడెదవు సిద్ధపడినచో. రెప్పపాటులో ఉన్న చోటునే ఎత్తబడెదవు సిద్ధపడినచో. ఏడేండ్లలో ఆ శ్రమలలో చిక్కబడెదవు నీవు. విడువబడినచో ఎంత ఏడ్చినా తప్పించుకోలేవు. సమయము నీకుండగానే మార్చుకో జీవితం. సమయము నీకుండగానే మార్చుకో జీవితం. బుద్ధిగల కన్యకవై సిద్ధపడుము నీవు. బుద్ధిగల కన్యకవై సిద్ధపడుము నీవు. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో.